ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ధనస్సు రాశి వాళ్ళకి ఈ రోజున కార్యక్రమాలన్నింటిలో కూడా అంటే కొంత ఎక్కువ కేర్ తీసుకోవాలి. దేనికి సంబంధించి ఏదన్నా మీరు శత్రువుల విషయం కావచ్చు, శ్రమ విషయం కావచ్చు, ఆకస్మికమైన ఖర్చులు, అనుకోని వ్యక్తుల యొక్క ఇబ్బందులు మొదలైన వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఇదైతే ఉంది. అనుకోని ఖర్చుల వల్ల కొంత ఘర్షణగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, తర్వాత రోగనిరోధక శక్తిని పెంచుకునే విధానం, అలాగే విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో, శ్రమకి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పోటీల్లో నెగ్గడానికి చేసే కృషిలో జాగ్రత్తగా ప్రణాళికాపరంగా ముందుకెడుతూ ఇలా ముందుకు వెళ్ళవలసిన ఇదైతే కనబడుతుంది. అలాగే ఎక్కడన్నా రుణాలు తీసుకున్నా రుణాలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంత చికాకులు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు రుణములకు సంబంధించిన విషయాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, అలాగే శత్రువులు ఇబ్బంది పడడానికి చేసే ప్రయత్నాల్లో, దాన్ని అధిగమించడానికి చేసే ప్రయత్నాల్లో కానీ అన్ని విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా మానసిక ప్రశాంతతను కోల్పోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడంతో అన్నీ సజావుగానే జరిగే అవకాశం కనబడుతుంది.